కాసాని జ్ఞానేశ్వర ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి ఏం సేవలు చేసిండు, ఏంది ఏం కథ అనేది జనాలు గుండెల్లో పెట్టుకునే ఒక మాట. మరి నిన్న మన బురద మాట జారిపోయాము కాబట్టి బురద పూసుకున్నట్టుగా ఏమన్నా కొద్దిగొప్ప బలాన్ని ఏమన్నా గుంజుకపోతుందా ఏంది అని అనిపిస్తుంది.
జ్ఞానేశ్వర్ బురదను ఎవరు గుంజుకపోరు, తీసుకపోరు. జ్ఞానేశ్వర్ బురదను ఎవరు గుంజుకపోరు, తీసుకపోరు. అట్లా అంటే ఇంకా 10 మంది వచ్చినా జ్ఞానేశ్వర్ను టచ్ చేయలేరు, జ్ఞానేశ్వర్ గుంజుకపోలేరు. ఎందుకంటే హృదయాలలో ఉన్నప్పుడు మనం ఎట్లా తీస్తారే? బీద బడుగు వర్గాలతో కూడుకున్నటువంటి సమాజం లోపల మనం ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో పాటు మన పార్టీ పెట్టినాం. చాలా పోరాటాలు చేసినాం, మీ అందరికీ తెలుస్తుంది. మీ దయవల్ల మంచి చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. నా ఆయంలో మంచి అభివృద్ధి చేసినా నేను అనుకుంటున్నాం. చెక్ డ్యామ్లే కానీ, స్కూల్సే కానీ, బోర్వెల్సే కానీ, జీవనధార వెల్సే కానీ, ఒక్కటిగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నిటి కూడా సార్థకమైంది. అదే గెలుపు ఈరోజు 20 ఏళ్ళు, 22 ఏళ్ళు దాటినా ఇంకా మనను గుర్తుపెట్టుకుంటున్నంటే ఆనాటి జిల్లా పరిషత్ చైర్మన్ తప్పకుండా మంచి వ్యక్తి, మేము మంచి వ్యక్తిని గెలిపిస్తామని చెప్తున్నాం.